అమ్మో అమ్మాయినా పార్ట్ 84 రచన మీనాకుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. రామ్ సీతామహాలక్ష్మి చక్కగా రెడీ అయిపోయారు. గాయత్రి పూజా మందిరంలో సత్యనారాయణ వ్రతానికి కావలసినవన్నీ సర్దుతుంది. విజయ అన్నీ గుర్తుగా అందిస్తుంది. ఒకవైపు దేవుడికి కావలసిన పలహారాలు సిద్ధం చేయడానికి అవని వంట కార్యక్రమాలు చేస్తుంటే విజయ అన్నిటికీ కావలసినవన్నీ చెప్తూ ఉంది. కొన్ని తను సిద్ధం చేసి ఉంచింది. వంటలు బాగానే కుదురుతాయి, ఈరోజు ఇల్లు ఒక ప్రేమ సాగరంలా ఉంది అంటూ నవ్వారు లలితమ్మ గారు. కాంతమ్మ గారు నవ్వుతూ, అవును మరి, అందరి ముఖాలు పుచ్చ పువ్వుల్లా విచ్చిపోయి ఉన్నాయి అంటూ నవ్వేశారు. సుందరమ్మ గారు వంటలు చేస్తూ ఉన్నారు, చాలా రుచిగా చేస్తారు. ఆమె దగ్గర అవని ఉండి అన్నీ అందిస్తూ చెప్పినవి చేస్తూ ఉంది, చకచక అందిస్తూ ఉంది. కాసేపు మీరు కూర్చోండి పెద్దమ్మ అని అవని చెప్పడంతో కాంతమ్మ లలితమ్మ గారి దగ్గర కూర్చుంది సుందరమ్మ. వియ్యపురాళ్ళు ముగ్గురు అలా మాట్లాడుకుంటుంటే చాలా ఆనందం కలిగింది. అలాగే గమనిస్తే వారు ముగ్గురు కూడా ఒకేలాంటి చీరలు ధరించారు. ఇదేంటి అని ఆశ్చర్యంగా అనుకుంటుంటే లలితమ్మ గారు మాట్లాడుతూ, నేనే తీసుకొచ్చాను, అబ్బాయిని తీసుకురమ్మని చెప్పాను. ఈ మధ్యన మంచి మంచి చీరలు నేనే నేసే చోట నుండి తీసుకొచ్చి అన్నీ మీ తమ్ముడు సేల్స్ చేస్తున్నాడు. గాయత్రి షాప్లకు వేస్తున్నాడు ఖరీదైనవి. అలా 3 చీరలు ఒకే రంగు ఉంటే తీసి మా ముగ్గురికి పక్కన పెట్టమన్నాను అని చెప్పింది లలితమ్మ. ముగ్గురికి బాగున్నాయా చీరలు? అందరూ చూసి ముచ్చటపడ్డారు. ఒకప్పుడు ఎలా ఉండేవారు, ఇప్పుడు ఎలా కలిసిపోయారు అందరితో. కాంతమ్మ పెద్దవాళ్ళ సఖ్యతను చూసి అందరూ ముచ్చట పడుతూ చూస్తున్నారు. రజనీ నవ్వుతూ చాలా బాగున్నాయి అని చెబుతుంటే, ముందు చూడండి జరగబోయే పనులు అన్నది కాంతమ్మ. లలితమ్మ గారు మాట్లాడుతూ పూర్ణాలు, గారెలు, పులిహోర, చక్కెర పొంగలి, ఇక స్వామివారి ప్రసాదం పంతులు గారు చేస్తారు. 5 రకాలు అయిపోయాయి. అలాగే పళ్ళు కూడా 5 రకాలు తీసుకొచ్చుకుంటే బాగుంటుంది. అరటి పళ్ళు అవి మాత్రం ఖచ్చితంగా ఉండాల్సినవి కదా. పంతులు గారు రాసిన పూజా ద్రవ్యాలు అన్నీ కూడా తీసుకొచ్చారు కదా అని అడిగింది. విజయ లిస్టు చూస్తూ అవన్నీ లెక్కేస్తే కరెక్ట్గా ఉన్నాయని చెప్పారు లలితమ్మ గారు. అవన్నీ తీసుకొచ్చేశాడు శంకర్రావు అని చెప్తున్నాడు మాధవరావు. లోపలికి వచ్చి మాధవరావుని చూసి గాయత్రి నవ్వుతూ ఉంది. విజయ నవ్వుతూ దూరం నుంచి శంకర్రావుని చూస్తుంది. వంటలు కార్యక్రమంలో ఉన్నారు. కాస్త మాకేమైనా పెడతారా టిఫిన్లు అన్నారు మాధవరావు గారు. పూజలో కూర్చోరా, మనిద్దరం కూడా కూర్చోవాలి కదా, ఏమీ తినకూడదు అన్నది గాయత్రి. అమ్మా, అన్నం తినకుండా నేను మాత్రం కూర్చోను, తింటే మాత్రం కూర్చుంటాను నీ పక్కన, లేకపోతే వచ్చిన బంధువులతో కలిసి కూర్చుంటా అంటూ నవ్వేశారు. రోహిణి మాట్లాడుతూ, అదేం ఇబ్బంది లేదు, వేడి పాలు తీసుకొని ఏదైనా పళ్ళు 2 నోట్లో వేసుకోండి, ఏమైంది, టాబ్లెట్లు వేసుకునేవారు, ఆరోగ్యాలు సరిలేని వారు అలా చేయడంలో తప్పు ఏమీ లేదు కదా అంటే అందరూ సరే అనుకున్నారు. అయితే నాకు మామిడి పళ్ళు ఉన్నాయి కదా, అవి కోస్తారా అన్నాడు శంకర్రావు. అంతే, అందరూ నవ్వేశారు. మామిడి పండ్లు చాలా బాగుంటాయంటూ కాంతమ్మ గారు చప్పరిస్తూ ఉన్నారు నోరు. మామిడి పండ్లంటే ఎవరికి ఇష్టం ఉండదు. సుందరమ్మ గారు, లలితమ్మ గారు, అలాగే కాంతమ్మ గారు కూడా ఇష్టంగా చూస్తున్నారు. షుగర్ ఉందమ్మా నీకు అన్నారు మాధవరావు గారు నవ్వుతూ. చెప్పాడు జాగ్రత్తలు. షుగర్ ఉంటే మాత్రం చిన్న ముక్కలు తింటాంలే, ఏమవుతుందన్నారు లలితమ్మ గారు. కాంతమ్మ గారు అడిగిన మాట వైపు చూసి వింటూ ఇంకేం లేదు, ఒకటైపోయారు, ఇక వాళ్ళు ఏది చెప్తే అది మనం వినాల్సిందే అన్నది రజని నవ్వుతూ. అవని మాట్లాడుతూ వదిన పులిహోర కలిపేశాను, ఇక గారెలు వేయడం మొదలు పెడతాను అంటుంటే రజని నేను వేస్తూ ఉంటాను, మీరు తీయండి అక్క అని చెప్పింది. అలా ఒకరికి ఒకరు పనులు చేసుకుంటున్నారు. మాధవరావు గారు లక్ష్మణ్ ఏడి అంటుంటే లక్ష్మణ్ అన్నయ్య బయటున్నాడేమో అంది అలేఖ్య. రాఘవయ్య పాలెం నుండి పంతులు గారిని ఎక్కించుకురావాలి, కారు తీసుకొని ఎవరు వెళ్తారు చూడండి మరి అంటుంటే సతీష్ నేను వెళ్తాను పెదనాన్న అని చెప్పాడు. సతీష్ కారు తీస్తుంటే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఎవరున్నారు మాధవరావు గారు లహరి వైపు నవ్వుతూ చూస్తూ అలేఖ్య నువ్వు కూడా వెళ్ళు అన్నది విజయ. శంకర్రావు నవ్వుకున్నాడు. మరి నా కొడుకంటే అలాగే ఉంటాడు, భయపడిపోవాల్సిందే అందరూ అన్నట్లు గర్వంగా చూస్తున్నాడు. అదేం గొప్ప కాదులే అన్నట్లు కళ్ళతోనే సమాధానం చెబుతోంది విజయ. అనుబంధంగా ఉండే ఆలు మగల మధ్యన కళ్ళతోనే మాటలు సాగుతాయి, సైగలతోనే కొన్ని విషయాలు తెలుస్తాయి. సతీష్ బాధ్యత కలిగినట్లు మాట్లాడుతూ త్వరగా వెళ్ళి పంతులు గారిని తీసుకురావాలంటే ఈ ఆడవాళ్లకు నాకప్ప చెప్పారు అన్నట్లుగా చిరాకు పడుతున్నట్లుగా నటించాడు. అలేఖ్య చూస్తూ అసలు నీకు ఇష్టం లేదు కదరా అన్నయ్య, వెళ్ళు, మేము తర్వాత వస్తాంలే లక్ష్మణ్ అన్నయ్య వచ్చాక అన్నది అలేఖ్య. అది కాదులే అలేఖ్య, రండి అన్నాడు. లహరి రెడీ అయి బయటకు వచ్చింది. నేవీ బ్లూ కలర్ పట్టు లంగాకి అదే రంగు పట్టు జాకెట్కి చక్కగా వర్క్ చేయించి ఎంతో అందంగా కుట్టారు. బంగారు రంగుతో దారాల పూసలతో ఇంకా మరెన్నో ఉపయోగించి అద్భుతంగా కుట్టారు. బంగారు రంగు ఓనికి కూడా అదే వర్క్ చేయడంతో ఆ బట్టలు వేసుకుంటే ఎంతో అందంగా కనిపించింది. లహరి చేతులకు మ్యాచింగ్ గాజులు, చెవులకు బ్లూ కలర్ రాళ్ల బుట్టలు, మెడలోకి కొత్తగా వచ్చిన డిజైన్తో మోడల్ బ్లూ రాళ్ల నెక్లెస్ మెరిసిపోతుంటే అద్భుతంగా అనిపించింది. ఉంగరం అన్నీ అవే ధరించింది సెట్గా. సతీష్ అలాగే చూస్తూ ఉండిపోయాడు. అసలు ఏ దివి నుంచో భువికి దిగి వచ్చిన అప్సరసలా ఉంది లహరి. ఎంతో మంచి రంగు, అటు పసుపు పచ్చ కలిసినట్లు నిమ్మపండు రంగులో శరీరం మెరుస్తూ ఉంటుంది. అలాగే ఒత్తైన పొడవాటి కురులు ఎక్కువ అందంగా ఉంటాయి. పెద్ద పెద్ద కళ్ళు, కొట్టేసిన ముక్కు, లిప్స్టిక్ రాసే పని లేకుండా ఎర్రగా మెరుస్తున్న అందమైన చిన్ని నోరు, ఇక చక్కటి శరీర సౌష్ఠవం అద్భుతంగా అనిపిస్తుంది. అందుకే ఏ బట్టలు వేసుకున్నా కూడా లహరి అందంగా ఉంటుంది. అందంగా రెడీ అయ్యేసరికి చాలా బాగుంది. లహరి వైపు చూస్తూ అలా ఉండిపోయాడు సతీష్.
అన్నయ్య ఆలస్యం అవుతుంది రండి వెళ్దామని పిలిచింది అలేఖ్య. ఒక్కసారిగా మైమరచిపోయి చూస్తున్న సతీష్ని గుర్తించి మనసులో నవ్వుకుంటూ ఉంది లహరి. సిగ్గుపడింది. వెంటనే వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. ఇంతలో డ్రైవర్ వచ్చాడు. బాబు, ఈ పెళ్లి హడావిడలన్నీ అయిపోయే వరకు కార్లు నడపొద్దని చెప్పారు నాన్నగారు, పెదనాన్నగారు అని చెప్తున్నాడు. డ్రైవర్ మాట విని అమ్మో పెదనాన్నగారు చెప్పారా అని సరే రండి అంటూ సతీష్ వెనకాల కూర్చున్నాడు. వెనకాల సీట్లలో ఇద్దరు కూర్చున్నారు. సతీష్ అద్దంలో నుండి లహరిని డ్రెస్ చూసి డ్రెస్ సూపర్ ఉందన్నట్లు చెప్తున్నాడు కళ్ళతో. ఇంకా నయ్యం అంకుల్ వచ్చారు కాబట్టి సరిపోయింది. డ్రైవింగ్ నువ్వే చేస్తే చాలా ప్రమాదం అయ్యేదన్నయ్య. అద్దంలో చూసుకుంటూ ఉంటావు, ఇంకా ఎటు వెళ్తుందో బండి తెలీదు. మొత్తానికి పెదనాన్నగారు మంచి విషయం చెప్పారు, పెద్దవాళ్ళు కదా అందుకే అన్నీ నిన్ను గమనించి ఉంటారులే అంటూ నవ్వింది అలేఖ్య. లహరి సిగ్గుతో తల వంచుకుంది. సతీష్ నవ్వేశాడు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. డ్రైవర్ ఎన్నో సంవత్సరం నుంచి మాధవరావు గారి దగ్గర పనిచేస్తూ ఉండడంతో ముచ్చటగా పిల్లల వైపు చూశాడు. తన కళ్ళ ముందు చిన్న పిల్లల్లాగా తిరిగిన వాళ్ళు అని పిల్లల వైపు చూసి ముచ్చట పడుతూ ఉన్నాడు. అందరూ కూడా మంచి గుణం కలిగిన వాళ్ళు అని మనసులో అనుకున్నాడు. సందర్భానికైనా బట్టలు ఇంకా భోజనాలు ఏవైనా కావలసినవి కూడా రెడీ చేసి పెడుతున్నారు. ఒక పంతులు గారు వచ్చి పూజకు సిద్ధం చేసేవన్నీ చేస్తున్నారు. సతీష్ వాళ్ళు కారులో వెళుతున్నారు. సతీష్ మాటకు ఒకసారి అద్దం వైపు చూస్తుంటే లహరి తలదించుకుంటుంది. అలేఖ్య నవ్వుతుంది. లహరి గమనించి కిటికీలో నుంచి చూస్తూ ఉంది. తలుపు తీసి, ఈ మాల్లో అన్నీ ఉంటాయి, మీరు కొనుక్కోవలసినవి ఉండే నెంబర్స్ వరుస వారీగా ఉంటాయి, చూసుకొని తీసుకోండి. పైన 5వ అంతస్తులో కూడా కొన్ని ఉంటాయి, మీరు చూసుకుంటూ ఉండండి, నేను పంతులు గారిని తీసుకొచ్చేస్తాను అని చెప్పాడు సతీష్. కావలసిన మంగళకరమైన వస్తువులన్నిటికీ కూడా స్లిప్ ఇచ్చి ఇవ్వమని చెప్పింది. పూజా వస్తువులు అవి తీసుకున్నారు అలేఖ్య, లహరి ఇద్దరు కూడా. వెనక నుండి ఇద్దరు కుర్రాళ్ళు అద్దాల్లో చూస్తున్నారు లహరిని అలేఖ్యను. ఇద్దరు ఇద్దరే అప్సరసల్లాగా ఉన్నారు. ఏమిటో వద్దు అని మనసు మొరపెడుతున్నా ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది. ఎందుకురా అన్నాడు ఒకడు. పోయే కాలం వస్తే అలాగే అనిపిస్తుంది అన్నాడు అప్పుడు అక్కడికి వచ్చిన మూడోవాడు. 2-3 సార్లు పోలీస్ ఆఫీసర్ కొట్టి మరి బుద్ధి చెప్పింది, మీకు బుద్ధి రాలేదా, నేను మాత్రం ఎటువంటి వాటిల్లోకి రాను అని చెప్పి వెళ్ళిపోయాడు. మిగిలిన ఇద్దరు కూడా అలాగే చూస్తున్నారు. 5th ఫ్లోర్లో లహరి అలేఖ్యకు కావాల్సిన కాస్మెటిక్స్ ఇంకా కావాల్సినవి కూడా అక్కడ ఉంటాయని చెప్పేసరికి లిఫ్ట్లోకి వెళ్ళారు ఇద్దరు. లిఫ్ట్లోకి ఎక్కిన అలేఖ్య, లహరి తమతో పాటు ఇద్దరు కుర్రాళ్ళు కూడా ఎక్కడం చూసి ఆశ్చర్యపోయారు. అదేమిటి అనుకుని ఫిఫ్త్ ఫ్లోర్ నొక్కారు. తాము తీసుకోవాల్సినవి ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్నవని చెప్పాడు షాప్ అతను. లిఫ్ట్లో తమ వైపు తినేసేలా చూస్తున్న ఆ ఇద్దరి కుర్రాళ్ళ వైఖరి చూసి వారి వస్త్రధారణ, జుట్టు అన్నీ కూడా అసహ్యం కలిగిస్తూ ఉంటే మొహం తిప్పుకొని కోపంగా చూస్తుంది లహరి. అలేఖ్య భయపడిపోతూ కన్నీళ్ళమయమైంది. అలేఖ్యకు జీవితంలో ఒకసారి అలా ఎత్తుకెళ్ళేసరికి అప్పటి నుంచి చాలా భయపడిపోతూ ఉంటుంది. బయట ప్రపంచంలో తన పని ఎంతవరకు ఉందో అంతవరకే చేసుకుంటుంది. కానీ అటువంటి పరిస్థితి ఏదైనా కొద్దిగా వచ్చినా కూడా అక్కడ ఉండకుండా వెంటనే ఫోన్ చేస్తుంది తండ్రికి. అలా ఇంకా ఇంటికి కూడా వెళ్ళిపోతోంది స్నేహితురాలని తోడు తీసుకుని అలేఖ్య. ప్రస్తుతం భయపడుతున్నారు ఇద్దరు. లహరి చాలా కోపంగా చూసింది. ప్రస్తుతం వాళ్ళిద్దరి చేతులు అడ్డంగా పెట్టినట్లుగా మీదకు వంగినట్లుగా ఇద్దరిని ఇబ్బంది పెడుతున్నారు. లిఫ్ట్లోకి రావడమే రొమాంటిక్ సాంగ్స్ పెట్టి చేతులు వారికి ఎదురుగా అడ్డం పెట్టి వారి వైపు వంగి చూస్తున్నట్లుగా చేస్తూ భయపెట్టారు. ఈలోపు ఫిఫ్త్ ఫ్లోర్లోకి వెళ్ళిపోయింది లిఫ్ట్. ఇక్కడ ఏమీ షాప్స్ లేవు కదా, ఎవరు ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్నాయని చెప్పారు అని ఆశ్చర్యంగా చూసింది లహరి. అలేఖ్య కూడా చూసింది. అమ్మో మనం వెళ్ళిపోదాం పదా వదినా అని చెప్పింది. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.